Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe paneer biryani. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీ అండ్ టేస్టీగా పన్నీర్ బిర్యాని ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం పన్నీర్ బిర్యాని ప్రిపరేషన్ చూద్దాము. ఒక బౌల్లోకి 1.5 కప్పు బిర్యానీ రైస్ని తీసుకుని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి ఇవి ములిగేంత వరకు వాటర్ పోసి 1 అవర్ నానబెట్టుకుందాము. ఇలా 1 అవర్ నానబెట్టుకోవడం వల్ల బిర్యానీ రైస్ అనేది చాలా బాగుంటుంది. 250 గ్రామ్స్ పన్నీర్ని వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసి ఒక 5 మినిట్స్ నానబెట్టిన తర్వాత వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పన్నీర్కి పులుపు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసిన దాంట్లోకి half table spoon salt, half table spoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు table spoon garam masala, 1 table spoon oil వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల పన్నీర్కి ఉప్పు, కారం, గరం మసాలా అనేది పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం కలుపుకుని పెట్టుకున్న పన్నీర్ని ఇందులోకి వేసుకుందాము. ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. బాగా గట్టిగా కలిపేయకండి, అలా చేస్తే పన్నీర్ అనేది విడిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా బోత్ సైడ్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. పన్నీర్ని ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 4 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా ఫ్రై చేస్తే రబ్బర్ లాగా గట్టిగా అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. ఒక 4 మినిట్స్ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన పన్నీర్ ఫ్రై అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని 1 టేబుల్ స్పూను బటర్ వేసుకుని ఈ బటర్ కరిగాక లవమొగ్గలు, స్టార్ ఫ్లవర్, జాపత్రి, బిర్యానీ ఫ్లవర్, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, నల్లాలిక్కాయ, షాజీరా, మిరియాలు, యాలక్కాయలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. 2 మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిరికిల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 బిర్యానీ ఆకు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి 4 పచ్చిమిర్చిని చీరికల కింద చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా గట్టిగా కట్ చేయకూడదు, కారం దిగిపోతుంది. ఇందులోకి పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము.
3 టేబుల్ స్పూను జీడిపప్పు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. పన్నీర్ బిర్యానీలోకి జీడిపప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుందాము. టమాటా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మెత్తబడితే సరిపోతుంది. ఈ ప్రాసెస్ని కలుపుకుంటూ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. టమాటా అనేది ఫ్రై అయిపోయిందండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో బాగా కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇందులోకి పావు కప్పు పెరుగును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. పెరుగు బాగా ఎక్కువగా వేయకూడదు, అలానే తక్కువగా వేయకూడదు. ఒక పావు కప్పు వేస్తే సరిపోతుంది. పెరుగు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ నిమ్మబద్దను కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. నిమ్మరసం వేయడం వల్ల చాలా బాగుంటుంది బిర్యానీ. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లోకి మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న పన్నీర్ను కూడా ఇందులోకి వేసేసుకుని ఉప్పు కారం మసాలా అనేది బాగా పట్టే విధంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2.5 లీటర్ వాటర్ వేసుకుని స్టార్ ఫ్లవర్, లావు మొగ్గలు, నల్లాలిక్కాయి, యాలిక్కాయలు, జాపత్రి, మరాఠీ మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఒక నిమ్మ చెక్కని పిండుకుని బాగా మిక్స్ చేసుకుంటూ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కాచుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాతే మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యిందండి. మనం 1 అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పుదీనా కూడా వేసుకుని జాగ్రత్తగా కలుపుకుంటూ కుక్ చేసుకుందాము. ఈ ప్రాసెస్కి మనకి వాటర్ ఎక్కువగానే పడుతుంది. వాటర్ ఎక్కువగా వేసుకుంటేనే రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. వాటర్ తక్కువగా వేస్తే రైస్ జిగురుగా ఉంటుంది. అందుకే నేను 1.5 కప్పు రైస్కి 2.5 లీటర్స్ వాటర్ వేసాను. అప్పుడే రైస్ అనేది బాగా కుక్ అవుతుంది, బాగుంటుంది కూడా బిర్యానీకి. ఇందులోకి నేను సాల్ట్ ఎక్కువగానే వేసుకున్నాను. వాటర్ మనకి సముద్రం నీళ్ళు ఉంటాయి కదా, అలా ఉండాలి టేస్ట్. అప్పుడే బిర్యానీలోకి సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది.
చూసారా, మన రైస్ 80% కుక్ అయింది. రైస్ 80% కుక్ అయితే మనకి బిర్యానీకి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకొకసారి పన్నీర్ని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న బిర్యానీ రైస్ని అంతటిని వేసేద్దాము. paneer curry వేడిగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువగా వేడి చేసుకోకండి, మాడిపోతుంది. ఇలా రైస్ మొత్తం వేసేసిన తర్వాత రైస్ కుక్ చేసుకున్న వాటర్ని ఒక పావు కప్పు బాండి అంచులు వెంపడి వేయాలి, లేకపోతే పన్నీర్ అనేది మాడిపోతుంది. కొత్తిమీర, పుదీనా కూడా ఇందులోకి వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వాటర్లోకి yellow colour food colour mix చేసుకుని ఈ వాటర్ని కూడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు గరం మసాలా కూడా వేసుకుని మొత్తం కవర్ అయ్యే విధంగా పెట్టుకుని మనం లిడ్ని పెట్టేసుకుందాము. ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా మనకు దమ్ము పర్ఫెక్ట్గా అవుతుంది. ఒక 5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేద్దాము. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా దమ్ము ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందని. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే గట్టి పెట్టి తిప్పకూడదండి, అలా చేస్తే రైస్ అనేది విడిపోతుంది, అంత బాగోదు. 10 మినిట్స్ తర్వాత మనకి పన్నీర్ బిర్యాని పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అంతేనండి, మన పన్నీర్ బిర్యాని పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బిర్యాని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.